హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజైతే ఇంకొక టాస్క్ మీ ముందుకు వచ్చేసాను ఒక టాస్క్ అంటే ఏం లేదు మన పిల్లలు ఉన్నారు కదా ఈ పిల్లలకి ఓ టాస్క్ చెప్తాను అది చెప్తే మూడు సార్లు వారికి నోరు తిరుగుతున్నా లేదో మరి వారికి నోరు తిరుగుతున్నా లేదో మరి నవ్వుకుంటారో ఏం చేస్తారో మరి చూస్తూ ఉండండి కప్ప పక్కన కప్ప కప్ప పక్కన కప్ప కప్ప పక్కన కప్ప అక్కడ మూడు సార్లు స్పీడ్ గా చెప్పండి ఓకేనా ఫస్ట్ ఏం మాట్లాడుతున్నావురా నరాలు కెట్టయిపోయి కప్ప పక్కన కప్ప కప్ప పక్కన కప్ప కప్ప పక్కన కప్ప మూడు సార్లు స్పీడ్ గా చెప్పండి ఓకేనా ఫస్ట్ కప్ప పక్కన పక్క పక్క గప్ప పక్క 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 కప్ప పక్కన కప్ప కప్ప పక్కన కప్ప కప్ప పక్క

ఎవరు చెప్పలేవండి ఈ మిషన్ లో అందరూ అందరూ ఫెయిల్ అయిపోయారు ఓకేనా ఎలా ఉందో కామెంట్ చేసేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి